Hi dear aspirants, మనం ఈ యొక్క వీడియోలో Current Polity సంబంధించినటువంటి మరికొన్ని అంశాలు చూడటం జరుగుతుంది. సో అందులో భాగంగా భారతదేశంలోనే మొదటి రాజ్యాంగ అక్షరాస్యత కలిగినటువంటి ఒక జిల్లా అనేది న్యూస్లోకి రావడం జరిగింది. మరి ఆ జిల్లా ఏంటి? సో రాజ్యాంగ అక్షరాస్యతను సాధించడం కోసం ఆ జిల్లా ఎటువంటి కార్యక్రమాలను అనేది రూపొందించడం జరిగింది. సో ఆ జిల్లాను అనుసరిస్తూ అదే బాటలో మరొక జిల్లా కూడా న్యూస్లోకి అనేది వచ్చింది. ఈ అన్ని విషయాలకు సంబంధించినటువంటి విశ్లేషణ అనేది ఈ క్లాస్లో మనం తెలుసుకుంటున్నాం. సో భారతదేశంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తికి కూడా రాజ్యాంగం రాజ్యాంగం పైన అవగాహన అనేది కలిగి ఉండాలి. సో ఆ దిశగా ఆ దిశగా మనకి కేరళ రాష్ట్రంలో సో ఆ దిశగా కేరళ కేరళ రాష్ట్రంలో కొల్లాం కొల్లాం అనేటువంటి ఒక డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో, ఈ కొల్లాం అనేటువంటి డిస్ట్రిక్ట్ అనేది మనకేంటి, రాజ్యాంగ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాగా అనేది గుర్తించడం జరిగింది. సో మీరు ఈ కొల్లాం అనేది రాజ్యాంగ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాగా గుర్తింపు పొందడం కోసం ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమం పేరేంటో తెలుసా? The citizen. So ఆ కార్యక్రమం పేరేంటంటే the citizen. So ఈ the citizen అనేటువంటి ఈ కార్యక్రమాన్ని అమలు చేసినటువంటి రాష్ట్రము ఏది అంటే కేరళ రాష్ట్రంలోని కొల్లాం జిల్లా. మరి ఈ కార్యక్రమం ద్వారా అంటే ఈ కార్యక్రమం కోసం కేరళ దేశ కేరళ రాష్ట్రంలో ప్రధానంగా ఏం చేశారంటే Kerala Institute of Local Administrative అనేటువంటి కేరళ ఏంటది మనకి Kerala Institute of Kerala Institute of Kerala Institute of Kerala Institute of Administrative Local Administrative యొక్క సహకారంతో లోకల్ అడ్మినిస్ట్రేటివ్ యొక్క సహకారంతో అంటే కేరళలో ఉండేటువంటి ఈ Kerala Institute of Local Administrative దీని యొక్క సహకారంతో ఏ ప్రోగ్రాన్ని కొల్లం డిస్ట్రిక్ట్ అనేది లాంచ్ చేయింది? కొల్లంలో the citizen అనేటువంటి దాన్ని లాంచ్ చేయడం అనేది జరిగింది. మరి దీన్ని లాంచ్ చేస్తూ ప్రధానంగా ఏం చేశారు? ఆ రాష్ట్రంలో ఉండేటువంటి సుమారు ఏడు లక్షల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు లక్షల కుటుంబాలకు కూడా రాజ్యాంగ పరంగా అనేది అవేర్నెస్ అనేది కల్పించడం జరిగింది. మరి ఆ ఏడు లక్షల కుటుంబాలకు ఏ ప్రోగ్రాం ద్వారా మనకి the citizen, so the citizen అనేటువంటి ఈ ప్రోగ్రాం ద్వారా, the citizen అనేటువంటి ఈ ప్రోగ్రాం ద్వారా అనేది అవకాశం అనేది కల్పించారు. ఎలా ఎలా అంటే అక్కడ ఉండేటువంటి శ్రామికులు అనేవాళ్ళు ఉంటారు కదా, ఆ శ్రామికులకు అనేది మొదటగా అవేర్నెస్ అనేది అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం అనేది చేశారు. అంతేకాకుండా ఆ డిస్ట్రిక్ట్లో ఉండేటువంటి స్కూల్లో ఉండేటువంటి పిల్లలకు కానీ లేదా కాలేజెస్లో ఉండేటువంటి పిల్లలకు కానీ వీళ్ళకి ప్రధానంగా ఏంటి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగింది. అంటే రాజ్యాంగానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంటే రాజ్యాంగానికి సంబంధించినటువంటి పోటీతత్వానికి ప్రదర్శించేటువంటి డిబేట్ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కాంపిటీషన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఆ యొక్క ప్రాంతంలో ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రవేశిక యొక్క చార్ట్ని ప్రవేశిక యొక్క చార్ట్లను అనేది పంపిణీ చేసి రాజ్యాంగం ప్రకారంగా అవగాహన అనేది చేయడం జరిగింది. ఏ ప్రోగ్రాం ద్వారా మనకి the citizen అనేటువంటి ప్రోగ్రాం ద్వారా. సో అలా భారతదేశంలో ఈ కేరళ అనేటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి కొల్లాం అనేటువంటి ప్రాంతం అనేది మొదటి రాజ్యాంగ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాగా గుర్తింపు పొందడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే కొల్లాం అనేది ఈ విధంగా గుర్తింపు పొందిందో నెక్స్ట్ మనకి కర్ణాటకలో ఉండేటువంటి కర్ణాటకలో ఉండేటువంటి కర్ణాటకలో ఉండేటువంటి గడగ్ కర్ణాటకలో ఉండేటువంటి గడగ్ ఈ గడగ్ అనేటువంటి డిస్ట్రిక్ట్ కూడా మేము కూడా విజయవంతంగా అనేది రాజ్యాంగ జిల్లాగా అంటే రాజ్యాంగ అక్షరాస్యత కలిగినటువంటి జిల్లాగా గుర్తింపు పొందాలని the citizen అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని ఫాలో అవుతూ మరలా మనకేంటంటే ఇది కూడా న్యూస్లోకి వచ్చింది. అంటే సిటిజన్ అనే ప్రోగ్రామ్ ద్వారా కొల్లాం అనేది న్యూస్లో ఆల్రెడీగా కంప్లీట్ చేసుకుంది ఒక కాన్స్టిట్యూషనల్ లిటరసీ డిస్ట్రిక్ట్గా. సో అదే బాటలో ప్రయాణం చేస్తున్నటువంటి మరొక ప్రాంతం ఎక్కడ మనకి కర్ణాటకలో అనేది. అలా మనకి కొల్లాం మరియు కడగ్ అనేటువంటి రెండు డిస్ట్రిక్ట్లు కూడా మనకి న్యూస్లోకి వచ్చింది. ఇక్కడ కొల్లాం అంటున్నాం కదా, మరొక విషయాన్ని ఇక్కడ ఇంటర్లింక్ చేసుకోండి. ఏంటి, కొల్లాంలో మొట్టమొదటి డిజిటల్ కోర్టును అనేది ఏర్పాటు చేశారు. భారతదేశంలో మొట్టమొదటి డిజిటల్ కోర్టును అనేది ఎక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందంటే ఆ ఆన్సర్ కూడా మనకేమవ్వాలి, కొల్లాం అనేది అవుతుంది. ఏంటయ్యా డిజిటల్ కోర్ట్ అంటే, ఈ యొక్క డిజిటల్ కోర్ట్ ఏంటి అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ఆ కోర్టు పేరే ఏంటి అంటే twenty four into seven On court twenty four into seven on court అనేటువంటి ఈ యొక్క కోర్టు ఏదైతే ఉంటుందో twenty four into seven on court అనేటువంటి ఒక కోర్టుని కొల్లాం అనేటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేస్తూ కొల్లాం సెకండ్ టైం అనేది న్యూస్లోకి వచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు కూడా ఈ కోర్టు పనిచేస్తుంది. అందుకే భారతదేశంలోనే ఫస్ట్ డిజిటల్ కోర్టుని ఏర్పాటు చేసిన ప్రాంతం కూడా ఏది అంటే మనకి కొల్లాం అనే ప్రాంతం. మరి ఈ కోర్టులో ఏం జరుగుతుందంటే మనకి చెక్ బౌన్సెస్ కేసెస్ అనేవి ఉంటాయి కదా, ఆ చెక్ బౌన్సెస్కి సంబంధించినటువంటి కేసెస్ ఏవైతే ఉంటాయో ఆ చెక్ బౌన్సెస్ కేసెస్ మొత్తం కూడా ఎవరు చూస్తారు అంటే ఈ కోర్టు అనేది చూడడం అనేది జరుగుతుంది. అలా కొల్లాం అనేటువంటి డిస్ట్రిక్ట్ అనేది ప్రధానంగా న్యూస్లో అనేది ఉండడానికి గల రీజన్ ఏంటి అంటే ఇది మనకి. మరి ఇది ఎక్కడ మీరు అప్డేట్ చేసుకుంటారు అంటే యాక్చువల్గా ఇక్కడ ఏంటి, ప్రవేశిక అనేటువంటి దాంట్లో కానీ ప్రవేశిక అనేటువంటి దాంట్లో కానీ రాజ్యాంగం యొక్క స్వభావము అనేటువంటిది మనకు ఉంది కదా, రాజ్యాంగ స్వభావము అనేటువంటిది ఉంది కదా. సో మనం అక్కడ ఈ విషయాన్ని అనేది అప్డేట్ చేసుకోవాలి. ప్రవేశికను ఎందుకు అప్డేట్ చేసుకోవాలంటే కొల్లాం అనేటువంటి డిస్ట్రిక్ట్లో ఉండేటువంటి ఏడు లక్షల కుటుంబాలకు కూడా ప్రధానంగా మొట్టమొదటిసారిగా దేని మీద, రాజ్యాంగం మీద అవగాహన తీసుకురాలేదు. రాజ్యాంగంలో ఉండేటువంటి మూల సారాంశం మొత్తం కూడా మనకి ఎక్కడుంది, ప్రవేశికలో ఉంది కదా. ఆ ప్రవేశికలో ఉండేటువంటి ఈ మూల సారాంశం మొత్తం కూడా ప్రవేశిక మీద అవగాహన తెస్తే రాజ్యాంగం మీద అవగాహన తెచ్చినట్టే. రెండో విషయం ఏంటి, రాజ్యాంగ స్వభావము. రాజ్యాంగం యొక్క స్వభావం యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటి, దేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడం. మరి అటువంటి అవగాహన కల్పించడం కోసం కొల్లం డిస్ట్రిక్ట్ ఏ విధంగా అయితే విజయాన్ని సాధించిందో, గడక్ డిస్ట్రిక్ట్ అనేది ఎప్పుడైతే ఏదైతే విజయ బాటలో ప్రయాణిస్తుందో, భారతదేశంలో ఉండేటువంటి సుమారు ఆరు వందల నలభై జిల్లాలకు పైచిలుకు ఉండేటువంటి భారతదేశంలో ఉండే జిల్లాల్లో సుమారుగా నూట నలభై రెండు కోట్ల ప్రజల్లో ఇదే రకమైనటువంటి రాజ్యాంగ అవేర్నెస్ అనేది, కాన్స్టిట్యూషనల్ అవేర్నెస్ అనేది రావాలి అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇది మనకి కొల్లాంకి సంబంధించినటువంటి మన కరెంట్ పాలిటిక్స్ సంబంధించినటువంటి మరొక అంశము అనేది న్యూస్లోకి ఉంది. Thank you, thank you for all.